VG 24 NEWSకి స్వాగతం. హన్మకొండ డీసీసీబీ ప్రధాన కార్యాలయంలో మాజీ తెలంగాణ రాష్ట్ర కోఆపరేటివ్ అపెక్స్ బ్యాంక్ వరంగల్ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ అధ్యక్షుడు మార్నేని రవీందర్రావు పాలకవర్గ సభ్యులకు డీసీసీబీ సీఈఓ వజీర్ సుల్తాన్ అధ్యక్షతన సహకార బ్యాంక్ ఉద్యోగుల ఆధ్వర్యంలో వీడ్కోలు సమావేశం బుధవారం రాత్రి నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ చైర్మన్ రవీందర్రావు మాట్లాడుతూ 5 సంవత్సరాల నా ప్రయాణంలో సహకార సంఘాలకు సేవ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నానన్నారు.
4 4 రిటైర్ అయ్యి
సహకార సంఘాల అభివృద్ధి కోసం మీతో కలిసి పనిచేసే అవకాశం లభించడం గర్వంగా ఉందన్నారు.
రిటైర్ అయింది.
సొసైటీ చైర్మన్ నుండి రాష్ట్ర స్థాయి చైర్మన్ వరకు నాకు లభించిన అవకాశాన్ని నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. 2020 ఫిబ్రవరిలో జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు చేపట్టినప్పటి నుండి నేటి వరకు నా యొక్క బాధ్యతలను సొసైటీ నుండి రాష్ట్ర స్థాయి వరకు మార్గదర్శకంగా నిర్వర్తించడం జరిగిందన్నారు. నేను పదవి బాధ్యతలు తీసుకున్నప్పుడు ఉమ్మడి జిల్లాలో 19 శాఖలుగా ఉన్న డీసీసీబీ బ్యాంకును 39 శాఖలుగా విస్తరించడం గొప్ప విషయమన్నారు. 860 కోట్ల ఉన్న బ్యాంకు టర్నోవర్ను మా పాలకవర్గ ఆధ్వర్యంలో 2400 కోట్ల టర్నోవర్ సాధించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సిఓ ఎండి వజీర్ సుల్తాన్, పాలకవర్గ సభ్యులు అన్నమనేని జగన్మోహన్ రావు, కాకిరాల హరిప్రసాద్, కేసీరెడ్డి, ఉపేందర్ రెడ్డి, చెట్టుపల్లి మురళి, ఎర్రబెల్లి గోపాలరావు, దొంగల రమేష్, మాడుగుల రమేష్, ఎలగం రవిరాజ్, సంపెల్లి నరసింహారావు, కొండ నరేందర్, పోలేపాక శ్రీనివాస్, జిఎం ఉషాశ్రీ, డీజీఎం అశోక్, ఏజీఎంలు మధు, గొట్టం స్రవంతి, గంప స్రవంతి, రాజు, కృష్ణమోహన్, బ్యాంక్ మేనేజర్లు, బ్యాంక్ ఉద్యోగస్తులు తదితరులు పాల్గొన్నారు.
జెడ్పీ వైస్ చైర్మన్గా, సర్పంచ్గా, రెండుసార్లు సొసైటీ చైర్మన్గా అన్ని విభాగాలలో పనిచేయడం అంటే మామూలుగా వారితో పాటుగా మరియు మన గౌరవనీయులు పెద్దలు ఉపేందర్ రెడ్డి గారు, మరి ఇప్పుడు మొన్న మనం చూసిన జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఏమైనా జూబ్లీహిల్స్ అన్నాం కదా, వాస్తవానికి 2023లో వారికి జూబ్లీహిల్స్ టికెట్ వచ్చేది. మేమందరం కూడా కాంక్షించినాం సరుకు రావాలి సరుకు రావాలని. కాకపోతే లాస్ట్ నిమిషాలలో అజరుద్దీన్ టికెట్ వల్ల వారికి టికెట్ రాకుండా మరి ఇప్పుడున్న ప్రభుత్వం వారిని గౌరవించాలన్న సదుద్దేశంతో హైదరాబాద్ సిటీ లైబ్రరీ కమిటీ చైర్మన్గా వారిని గౌరవించింది. నరసింహరావు గారు మరి బీజేపీ జనరల్ సెక్రటరీ మురళీధరరావు గారి కుటుంబ సభ్యులు, నేషనల్ జనరల్ సెక్రటరీ మురళీధరరావు గారు వారి కుటుంబ, అంటే ఉదాహరణ చెప్తున్నా, ఇంత పెద్ద వాళ్ళతోటి ఇక్కడ ప్రతి ఒక్కరు హరిప్రసాద్ గారు ఉద్యమంలో కేసీఆర్ గారితో తిరిగిన వాళ్ళు, ఇక్కడ రమేష్ అన్న కూడా ఎంతో వారి సామాజిక జీవితంలో ఎంతో ఫైటింగ్ చేసి సొసైటీ చైర్మన్గా, డైరెక్టర్గా, సర్పంచ్గా చేసి వచ్చిన వాళ్ళు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళందరితోటి మరియు మన జగన్మోహన్ రావు సార్ తోటి సహచరంగా చేయడం, వీళ్ళందరితోటి నేను సహచరునిగా 6 సంవత్సరాలు డీసీసీబీలో చేయడం నాకు నా జీవితంలో మర్చిపోలేని ఘట్టంగా భావిస్తున్నా. రెండోది ఏంటంటే ఈ 6 సంవత్సరాల కాలంలో నేను చాలా నేర్చుకున్నా. ముఖ్యంగా రవీందర్ రావు గారి గురించి ఒక నిమిషంలో చెప్పాలంటే వారు పరిపూర్ణమైన వ్యక్తి. వారు ఒక మంచి మానవతావాది, క్రమశిక్షణ మరియు ఒక డెడికేషన్, అంటే ఒక పని చేయడంలో ఎంత నిష్ణాతులై ఉండి సూక్ష్మంగా, స్థూలంగా మరియు భవిష్యత్తుకు అక్కడికి వచ్చే విధంగా దూరదృష్టితో ఆలోచించి ఒక కుటుంబ పెద్ద అంటే ఆలోచన మైండ్ సెట్, అంటే ఒక కుటుంబాన్ని ఏ రకంగా అయితే పెద్దన్న ఏ రకంగా నడిపిస్తాడో, తమ్ముళ్ళు ఒక 10 మంది ఉంటే ఉదాహరణకు ఒకరు ఒక రకంగా తిరిగేవాళ్ళు ఉంటే ఒక్కొక్క రకంగా చేసేవాళ్ళు, అందరినీ సర్దుకుపోయి అందరూ నా వాళ్ళే అనుకొని ఏ రకంగా అయితే పెద్దన్న చేస్తాడో వారి మనస్తత్వం ఆ రకంగా ఉంటుందని చెప్పి నేను ఈ 6 సంవత్సరాలు గమనించిన. వాస్తవానికి మీతో మీ సహచరునిగా బోర్డు డైరెక్టర్గా చేయడం నాకు చాలా అదృష్టంగా భావిస్తాను సార్. నేను నా లైఫ్లో ఇది ఒక పెద్ద సర్టిఫికేట్గా భావిస్తున్నా. నేను నా పిల్లలు కూడా ముందు ముందు మా మరి వరంగల్ డీసీసీబీ డైరెక్టర్గా మరి అప్పుడున్న ఒక మంచి దాంట్లో నేను కూడా అని చెప్పి ఒక సర్టిఫికేట్గా భావిస్తున్నాను సార్. మీ నుండి కూడా ఒక క్రమశిక్షణ, ఒక టైం పంక్చువాలిటీ, టైము ఈ టైం కంటే టైం కరెక్ట్ ఖచ్చితంగా మేము వెనక ముందైనా కానీ సార్ అయితే కరెక్ట్ టైంకి వచ్చేవాళ్ళు. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా షెడ్యూల్ మాత్రం మిస్ కాకుండా చేయడంలో నేను అది మిమ్మల్ని చూసి చాలా నేర్చుకున్నా సార్. అంతేకాకుండా ఎటువంటి వాతావరణంలో కూడా కూల్గా తొందరపడకుండా అందరు మనోళ్ళే, అందరు నా తమ్ముళ్ళే అనే ఉద్దేశంతో నడిపించిన విధానం మేము మీ నుండి నేర్చుకున్నా సార్. రెండోది ఏంటంటే నేను కూడా వారి ఫస్ట్ ఒక 2 మీటింగ్లలో మాకు అర్థమైంది వారి యొక్క మనస్తత్వం. మేము ఒక
వరంగల్ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ఆధ్వర్యంలో ఉద్యోగ మిత్రులు మరియు యూనియన్ నాయకులు సిఇఓ గారు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ వీడ్కోలు సమావేశానికి సరే వైస్ చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి గారు వచ్చేది ఉంటే వారు చెప్పండి, మీరు అనుకోకుండా హైదరాబాద్లో ఉండిపోవడం జరిగింది. మరి అదేవిధంగా పాలకవర్గ సభ్యులు, హరిప్రసాద్ గారు, దొంగ రమేష్ గారు, రవిరాజు గారు, మాడుగుల రమేష్ గారు, గౌరవ సిఇఓ వజ్ర సుల్తాన్ గారు, పెద్దలు,
డాష్ మీద పెట్టండి సపరేట్ డాష్ మీద. డాష్ మీద.
సీనియర్ పాలకవర్గ సభ్యులు, 3 సార్లు ఉద్యోగ సంఘాల నాయకులు పెద్దలు జగన్మోహన్ రావు గారు, మరి అనుభవజ్ఞులు, జిల్లా పరిషత్తులో వారు నేను కూడా కలిసి పనిచేసినాం, సొసైటీ చైర్మన్ కూడా కలిసి పనిచేసినాం. చెట్పల్లి మురళి గారు, మరి గోపాలరావు గారు, ప్రొఫెషనల్ డైరెక్టర్ నరేందర్ సార్, మరి శ్రీనివాస్ గారు, వారు కూడా గతంలో పాలకవర్గ సభ్యులుగా ఉన్నారు. పెద్దలు, అనుభవజ్ఞులు, మరి హైదరాబాద్ పట్టణ గ్రంథాలయ చైర్మన్గా ఉన్నటువంటి మరి మన డైరెక్టర్గా పనిచేసి మనకు అన్ని రకాల సలహా సూచనలు అందించినటువంటి ఉపేందర్ రెడ్డి గారు, మరి పెద్దలు నరసింహారావు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఉద్యోగ మిత్రులు GM Usha madam, DGM Ashok గారు, ఏజిఎంలు మరి బోడరాజు గారు, మధు గారు, స్రవంతి గారు, ఇంకో స్రవంతి గారు, మరి కృష్ణమోహన్ స్వామి గారు, మరి ఇంకొకరు ఉన్న మర్చిపోయాను, అందరూ వచ్చిరా ఏజిఎంలు, అదేవిధంగా హెడ్ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి మేనేజర్లు, వివిధ బ్రాంచ్లో ఉన్నటువంటి మేనేజర్లు, వాళ్ళు చాలామంది రాలేకపోయినారు. అదేవిధంగా వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి ఉద్యోగ మిత్రులు, మరి మెసెంజర్ వరకు కూడా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అందరికీ కూడా, మరి పత్రికా మిత్రులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా 5 సంవత్సరాల 10 నెలలు, 2 నెలలు తక్కువ 6 ఏళ్ళు మరి మీతో పాటుగా పనిచేసే అవకాశం కలిగినందుకు మరి మరొకసారి మీ అందరూ అన్ని రకాల సహాయ సహకారాలు అందించినందుకు, మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి ముందుకు నడిపించినందుకు, మరి వేదిక మీద ఉన్నటువంటి డైరెక్టర్లు, ఉద్యోగ మిత్రులు అందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వంలో 1987లో సొసైటీ చైర్మన్గా ఈ బ్యాంక్లో పనిచేయడం జరిగింది. ఐనవల్ సొసైటీ ఉండే అప్పుడు అప్పుడు దయాకర్రావు గారు జిల్లా బ్యాంక్ చైర్మన్గా ఉండి, ఆ తదుపరి అనేక ప్రయాణాలు చేస్తూ ఐనోల్ దేవాలయ చైర్మన్గా 8 సంవత్సరాలు, అదేవిధంగా తిరిగి మళ్ళీ జెడ్పీటీసీగా జిల్లా పరిషత్లో పనిచేయడం జరిగింది. ఫోర్ లీడర్గా కూడా అప్పుడు టీడీపీలో పనిచేయడం జరిగింది. తర్వాత ఉద్యమం, తెలంగాణ ఉద్యమం నడుస్తున్న సమయంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఐనోల్కు పిలిపించుకుని అక్కడ జాయిన్ కావడం జరిగింది. ఆ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంపీపీగా వర్ధన్నపేట నుంచి పనిచేయడం జరిగింది. ఆ తదుపరి మరి కొత్త మండలం ఏర్పాటు చేసుకొని నా భార్య అయినటువంటి మధుమతి గారు కూడా ఐనోలు ఎంపీపీగా పనిచేయడం జరిగింది. తర్వాతి క్రమంలో మరి మళ్ళీ మన నందనం సొసైటీ చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం, అక్కడి నుంచి జిల్లా బ్యాంక్ చైర్మన్గా మొదటిసారిగా జిల్లా బ్యాంక్ చరిత్రలో ఏకగ్రీవంగా వచ్చినటువంటి కమిటీ ఇక్కడ కూర్చొని ఉన్నది. అది కూడా రికార్డ్ బ్రేక్ చేయడం జరిగింది. ఆ తదుపరి